Welcome to Law Learner. ఈరోజు మనం ఇంట్రెస్టింగ్ విషయం తెలుసుకుందాం. సేల్ డీడ్కు పరిహారంగా 2 లక్షలు ఖాతాదారుడికి చెల్లించాలని ఐఓబి బ్యాంకుకు మద్రాస్ హైకోర్టు ఆదేశం. సేల్ డీడ్ను కోల్పోయినందుకు ఖాతాదారుడికి 2 లక్షల పరిహారం ఇవ్వాలని ఇండియన్ ఓవర్సీస్ బ్యాంక్ను మద్రాస్ హైకోర్టు ఆదేశించింది. కాంచీపురం జిల్లా ఐఓబి శాఖలో పనిచేస్తున్న ధనశేఖర్ అదే బ్యాంకులో సేల్ డీడ్ను తాకట్టు పెట్టి రుణం తీసుకున్నారు. పదవి విరమణ పొందనున్న నేపథ్యంలో ఆ రుణాన్ని 2021 ఏప్రిల్ పూర్తిగా చెల్లించారు. అనంతరం ఒరిజినల్ సేల్ డీడ్ను అందించాలని ధనశేఖర్ కోరగా ఒరిజినల్ కనిపించడం లేదని బ్యాంక్ అధికారులు సమాధానం చెప్పారు. నకలు పొందేందుకు సహాయపడతామని చెబుతూ నష్టపరిహారంగా 50,000 చెల్లించారు. దీంతో బాధితుడు మద్రాసు హైకోర్టును ఆశ్రయించారు. జస్టిస్ భరత చక్రవర్తి బుధవారం ఈ వ్యాజ్యంపై విచారణ జరిపారు. నష్టపరిహారం గురించి హైకోర్టు నిర్ణయం తీసుకోవడం కుదరదని సివిల్ కోర్టును ఆశ్రయించాలని బ్యాంక్ తరపు న్యాయవాది వాదించారు. ఆర్బీఐ నిబంధనలు స్పష్టంగా ఉన్న నేపథ్యంలో పరిహారంపై పిటిషనర్ సివిల్ కోర్టును ఆశ్రయించాల్సిన అవసరం లేదని న్యాయమూర్తి స్పష్టం చేశారు. పిటిషనర్ దారుకు పరిహారంగా 2 లక్షలు ఇవ్వాలని బ్యాంకును ఆదేశిస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే please subscribe my channel. Thank you for watching video. జై హింద్.